Hello అందరికీ, welcome back to AP KK collections. ఈరోజు అయితే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, ఆ రోడ్లో ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో మనకి బోర్డు కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. కొంచెం దూరం లోపలికే ఉంటుందండి, కానీ రోడ్ మీదకి బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చేసాను. మీరు సింగిల్ శారీ తెప్పించుకోవాలనుకున్నా, లేదు బల్క్లో మీకు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉండి తెప్పించుకోవాలనుకున్నా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెద్ద పట్టు చీరలు కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ చూస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అట్లాగే పట్టుతో పాటుగా కాటన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇట్లాంటి మరిన్ని మీకు మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏమేం మోడల్స్ ఉన్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి అనేది డీటెయిల్గా చూసేద్దామండి. మీకు తాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా చక్కగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. మీకు పోయినసారి క్లియరెన్స్ సేల్ కింద అయితే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. కానీ శారీస్ అన్నీ మొత్తం సేల్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు కూడా ఇంకా నన్ను వాట్సాప్లో అడుగుతానే ఉన్నారు ఆ శారీస్. ఈసారి సేల్ పెడితే మాకు ఫోన్ చేయండి అని నెంబర్ కూడా ఇచ్చారు. అంత బాగా రెస్పాండ్ అయినందుకు అందరికీ చాలా thank you so much. మాది కూడా ఛానల్ ఉంది, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మోడల్ కోసం అయితే మా ఛానల్ ఫాలో అవుతుంటే కేకే కలెక్షన్లో కానీ మా ఛానల్లో కానీ తప్పకుండా మళ్ళీ ఆఫర్లు పెడతాము, తప్పకుండా కాంటాక్ట్ చేయండి అప్పుడు.
ఓకే, చాలా మందికి మీరు చీరలు ఇవ్వలేదంట, కంప్లైంట్లు వచ్చాయి.
అవును, మరి అప్పటికే చాలామంది మాకని షాపుకి కూడా వచ్చి ఒక్కొక్కళ్ళు 10 శారీస్ 5 శారీస్ అలా వచ్చి తీసుకెళ్ళిపోయారు.
ఎందుకు ఇవ్వలేదు? మీరు ఒక్కళ్ళకే 10 శారీస్ ఇచ్చేస్తే మా సబ్స్క్రైబర్స్ ఏమవ్వాలి?
మరి షాప్కి వచ్చి అలా తీసుకెళ్తుంటే అసలు సేల్ అయినవి కూడా ఇవ్వమని అడుగుతున్నారు వాళ్ళు.
మీరు తీసి పక్కన పెట్టినవి కూడా ఇమ్మన్నారు.
ఇవ్వమని ప్లీజ్ మేడం, వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేయండి, మాకు ఇవ్వండి అని అడిగారు. ముందు ఆన్లైన్ వాళ్ళకి కూడా మరి రెస్పాండ్ అవ్వాలిగా డబ్బులు తీసుకున్నాక. వాళ్ళు వేసేసారు మేడం, ఇవ్వటం కుదరదు, అందులోనే సెలెక్ట్ చేసుకోండి, అవి కాక అవి కూడా ఇవ్వమంటున్నారు.
చాలా మంది అంటే శారీస్ దొరకని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదంతా ఫేక్, నిజంగా ఇవ్వట్లేదు ఆ రేటుకి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు అంత ఛాలెంజింగ్ ప్రైస్కి ఇచ్చారు.
ఆహా, కొంతమంది కూడా అనుకున్నారు ఇవి హ్యాండ్లూమా కాదని వచ్చి చెక్ చేసుకున్నారు. ఇవి హ్యాండ్లూమే అని వాళ్ళకి క్లారిటీ వచ్చింది. ఆన్లైన్లో వాళ్ళు కూడా మాకు చాలా రెస్పాండింగ్గా చెప్పారు, శారీస్ అయితే చాలా బాగున్నాయని కామెంట్ కూడా పెట్టారు, తీసుకున్నాను.
రిసీవ్ చేసుకున్నాక అందరూ
చాలా మంది పెట్టారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి మేడం, మళ్ళీ ఆఫర్ పెడితే మాకు తప్పకుండా చెప్పండి అని.
సో క్లియరెన్స్ సేల్లో మీరు హ్యాపీ, మేమైతే చాలా హ్యాపీ. ఏమంటారు?
అవును, నాకైతే వీళ్ళందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి బాగా తీసుకున్నందుకు నేను కూడా చాలా హ్యాపీ అయ్యాను. ప్లస్ ఇప్పుడు కూడా అలాంటి సేలే మళ్ళీ ఇంకోటి మీకు ఆఫర్ అయితే ఇస్తున్నాను.
ఓ, మళ్ళీ క్లియరెన్స్ సేల్. ఏంటి?
ఈ ఆఫర్ ఏంటంటే లాస్ట్ దాకా చూడండి, అది చూసి అందరూ తొందరగా చూసి బుక్ చేసుకోండి. మళ్ళీ లేటుగా బుక్ చేసుకొని సోల్డ్ అవుట్ అని చెప్తుంటే నాకు కూడా బాధగానే ఉంటుంది.
ఓకే, ఏంటంటే ఇప్పుడు మీరు డిజిటల్స్ మీద ఇస్తారా?
డిజిటల్ మీద ఇస్తాను, షిగోరి ప్రింట్ మీద ఇస్తాను. 2 శారీస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ మొత్తం క్లియరెన్స్ సేల్ కింద పెట్టిన శారీస్ ఈ 4.
సో
ఈ 4 ఉన్నాయి డిజిటల్, 4 లైన్స్.
4 లైన్స్. అవును.
ఈ 3 లైన్స్ షిగోరి ప్రింట్,
సిబోరి డైయింగ్ శారీస్ ఇవన్నీ కూడా వీటిని ఇప్పుడు మీరు క్లియరెన్స్ సేల్లో పెట్టారు.
పెట్టాం.
సో వెంటనే గ్రాబ్ చేసుకోండి. మీరు చూసిన వెంటనే రెస్పాండ్ అయితేనే మీకు ఈ శారీ దక్కుతుంది. ఒక్కసారి శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను, చూసేద్దాం.
ఈ మోడల్ వచ్చేటప్పటికి చూడండి, మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ వస్తుందండి. పైన కూడా స్మాల్ బోర్డర్, శారీ అంతా ఇలా క్రీమ్ బేసిక్ మీద Kalamkari print.
Light baby pink అండి. లైట్ బేబీ పింక్కి మనకి బచ్చల పట్టు బ్లౌజ్ కూడా ప్రింట్ వచ్చింది.
మెజంతా బ్లౌజ్ ఇలా ఉంటుంది.
డిజిటల్ ప్రింట్స్ గురించి, అది సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో డిజిటల్ ప్రింట్స్ గురించి మనం చెప్పవసరం లేదండి. ప్రతి శారీ కూడా డెప్త్ అయితే చాలా బాగుంటుంది. మీరు స్మాల్ బార్డర్సే ఎక్కువ ఇష్టపడుతున్నారు, కానీ పెద్ద డిజిటల్ పెద్ద బోర్డర్ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కలంకారీ బ్లౌజ్ అన్నమాట, కలంకారీ మోడల్ ఇవన్నీ కూడా.
కానీ ఏది ఓపెన్ చేస్తే అదే కావాలని అంటున్నారు.
అంటున్నారు. సో మీ చేతులు నొప్పులు వచ్చినా ఏం చేస్తారంటే మీరు అన్నీ ఓపెన్ చేయండి.
ఇప్పుడు అదే చేస్తా,
<laughs> అదే చేయండి, ఎందుకంటే ఓపెన్
ఇదిగోండి. ఓపెన్ చేస్తేనే దీని లుక్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుందండి. మీరు మనం ఏం చేస్తామంటే లాగ్ అయిపోతుందేమో అన్న ఉద్దేశంతో మనం అన్ని ఓపెన్ చెయ్యము.
ఇగో ఓపెన్ చేయట్లా.
బట్ ఓపెన్ చేసిన శారీసే కళ్ళకు పడతాయి, మనకి చాలా బాగుంటాయి అనమాట. మీరు అన్నీ అట్లా తీసేసేయండి అండి, తప్పదు.
ఇట్లానా
అలాగ చూపించి అలా తీసేయండి, సరిపోతుంది. ఇది పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది.
ఇగో బ్లౌజ్
చూసారా ప్యాటర్న్స్ అన్నీ ఓపెన్ చేసి ఎంత బాగున్నాయో. సో మీకోసం మీరు ఆఫర్ని సరిగ్గా యూజ్ చేసుకోవాలి, మళ్ళీ ఓపెన్ పిక్స్ అడగకుండా డైరెక్ట్గా బుక్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇట్లా చూపిస్తున్నారండి. చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తారు. అన్నీ కూడా ఆఫర్ అప్పుడే తెలుసుద్ది కదా మరి.
లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం.
డిజిటల్ ప్రింట్లో కంచి బోర్డర్ కాన్సెప్ట్స్ అండి ఇవి.
ఎవ్వరు ఇవ్వలేనంత ఆఫర్ అయితే ఇస్తున్నా నేను. ప్లస్ ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అని మాత్రం అనుకోవద్దండి.
అమ్మో!
అన్ని మంచి శారీస్ ఏమో ఎలా పెట్టానో అలాంటి మంచి శారీస్ ఇవి. కాకపోతే మొన్న బాగా సేల్ని చూసి మీకోసం నేను ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి అందరూ బాగా గ్రాప్ చేసుకొని ఈ మంచి శారీస్ అయితే బుక్ చేసుకోండి.
Okay, half and half model వచ్చింది.
ఉన్నాయి. వీడియో చూడంగానే బుక్ చేసుకోండి.
ఇది పటోలా, పటోలా డిజైన్.
పటోలా ప్రింట్. ఇగో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, చాక్.
ఓకే, ప్రతి శారీ ఓపెన్ చేసేది మీకు సెలక్షన్కి ఈజీ అవ్వాలి, ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవాలనే ఉద్దేశంతోనేనండి. ప్రైస్ అయితే చాలా తక్కువ రీజనబుల్గా చెప్తానని చెప్తున్నారు దుర్గా గారు. చూసేద్దాము. ఇప్పుడు గనక తీసుకుంటే మీకు రేపొద్దున వచ్చే పండగల కోసం కానివ్వండి, న్యూ ఇయర్ కోసం కానివ్వండి, క్రిస్మస్ అయినా సంక్రాంతి అయినా దేనికైనా సరే స్టిచ్చింగ్ చేయించుకోవటానికి మీకు ఈజీగా ఉంటుందండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. స్టాక్ అయి మీకు తక్కువ అయితే లేదు. మీరు ఫస్ట్లో చూసారు కదా ఎంత స్టాక్ ఉందో. ఇది చూడండి, పెద్ద డబుల్ కంచి బోర్డర్. ఈ శారీస్ అన్ని 5000 వరకు కూడా సేల్ చేసి ఉన్నారండి. ప్రీవియస్గా స్టార్టింగ్ నుంచి కూడా మనకి పెద్ద బోర్డర్ శారీస్ వచ్చి డిజిటల్ ప్రింట్లో ఎక్కువ ఎవరు మెయింటైన్ చేయలేదు కూడా. కానీ దుర్గా గారు ప్రతి మోడల్లో కూడా పెద్ద బోర్డర్ కూడా మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. చూసారుగా, ఇది పేస్టల్ కలర్ కాంబినేషన్ బర్డ్స్తో వచ్చింది. ఇది వచ్చి గోల్డ్ కలర్ వచ్చింది.
గోల్డ్ బార్డర్ ఉంది, సిల్వర్ బార్డర్ ఉంది. చూసి ఏది కావాలో అది మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. తొందరగా గ్రాప్ అయితే చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ సోల్డ్ అయిపోతున్నాయి సోల్డ్ అయిపోతున్నాయి అంటున్నారని చెప్పి నాకు కంప్లైంట్లు ఇస్తున్నారు.
సో బాందిని ప్రింట్, ఇది సిల్వర్లో వచ్చింది. ఇందాక మనం గోల్డ్లో చూసాం సేమ్ ప్రింట్, ఇది సిల్వర్.
బ్లౌజ్ ఇలా వస్తుంది, బర్డ్స్ వస్తాయి,
బ్లౌజ్ బర్డ్స్ వచ్చాయి. ఓకే, బోర్డర్ అయితే సేమేనండి, బట్ గోల్డ్ అండ్ సిల్వర్.
అన్నీ కంచి బోర్డర్, రుద్రాక్ష బోర్డర్ రెండు కాంబినేషన్. ఎక్కువ కంచి బోర్డరే ఉన్నాయి, తక్కువ రుద్రాక్ష బోర్డర్. రుద్రాక్ష బోర్డర్ ఇందులో కాదనుకో.
ఈ ప్యాటర్న్లో
ఆహా, ఈ ప్యాటర్న్లో అన్నీ ఇవే కంచి బోర్డర్స్.
కంచి బోర్డర్స్. ఈ ప్యాటర్న్లో సెలబ్రిటీస్ కూడా కట్టుకున్నారండి ఈ టైప్ ఆఫ్ ప్రింట్.
ఇగో
మరొక ఫ్లోరల్ అండి with snuff colour combination, orange snuff ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి బాందిని సిబోరి టైప్లో వచ్చింది, వ్యాక్స్ బాతిక్ టైప్లో వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ ఏనండి. హాఫ్ అండ్ హాఫ్ మోడల్ వస్తుంది చూడండి. తొందరగా గ్రాప్ చేసుకోవాలి, అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదంతా ఫేక్ ఇవ్వట్లేదు అలాంటివి వద్దండి. చక్కగా సెలెక్ట్ చేసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పైన వేయించిన డిజిటల్ ప్రింట్స్ అన్నమాట ఇవి. లాస్ట్ టైము అందరికీ శారీస్ ఇవ్వలేకపోయాను, ఈసారైనా అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఇవ్వాలి అని చెప్పి ఇంత ఎక్కువ స్టాక్ మీద క్లియరెన్స్ పెట్టారు. వైట్ కలర్ కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఎలిఫెంట్ గ్రే అండి, ఇది బ్లాక్ కాదు, ఎలిఫెంట్ గ్రేలో డార్క్ అన్నమాట, బ్లాక్ కాదు.
నుంచి మడత కొట్టు.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది మనకి. ఇది డిజైన్స్ అయితే చెక్ చేయండి. ఇక్కడ 2 కలర్ వచ్చిందనమాట. ఇది బోర్డర్ మళ్ళీ హైలైట్ చేస్తూ బాందినీకి కలంకారీ ఇచ్చారు.
కలంకారీ
ఇది పెద్ద ఫ్లవర్స్ ఆఫ్ అండ్ ఆఫ్ వస్తుందండి.
ఇగో
స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్, బ్లౌజ్ కూడా ప్రింట్ ఉంది.
ఇస్తానే ఉన్నాయి,
చాలా శారీస్ అయితే ఉన్నాయండి. ఇదైతే
ఇగో కలంకారీ ప్రింట్ వస్తుంది.
కలంకారీ బేస్లో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. బోర్డర్ చూసారు ఎంత పెద్దగా ఉందో.
ఇక అర్థం అవటానికే ఓపెన్ చేస్తున్నానండి. ఇంకా video call, photos, open pics అనేది మాత్రం అడగద్దు ప్లీజు. అలా రెస్పాండింగ్ మీద వీడియో కాల్ అంటే నేను మొన్న ప్రొవైడ్ చేయలేకపోయాను, ఇప్పుడు కూడా అదే ప్రొవైడ్ చేయలేను. ఆల్రెడీ అన్నీ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి మార్కింగ్ చేసేసి
మార్కింగ్ చేసేసి బుక్ చేసుకోవచ్చు. సో సేమ్ ప్రింట్ మనం వేరే బోర్డర్లో చూసాము, పెద్ద బోర్డర్ అది. ఇది కొంచెం మీడియం సైజ్ బోర్డర్, ఏదైనా సేమ్ ప్రైజే అవుతుంది.
ఇగో
చూడండి, కావాలంటే బుక్ చేసుకోండి. చాలా శారీస్ ఉన్నాయండి. చూస్తున్నారుగా ఎన్ని శారీస్ ఓపెన్ చేశారో. ఇది బాందినీలో స్కైకి డార్క్ బ్లూ కాంబినేషన్ అనమాట. మనకి పిచ్వై కూడా ఇచ్చింది దీంట్లో. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కూడా బాందినీకి కలంకారీ హైలైట్. చూడండి ఎంత బాగుందో. గ్రీన్కి ఆరెంజ్ అండి, ఇది డార్క్ ఆరెంజ్.
చాలా బాగుంటుంది. లెమన్ ఎల్లోకి green combination.
Lemon ఎల్లోకి green and pink flowers చూడండి ఎంత బాగున్నాయి. లోటసెస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. బ్లౌజ్కి కూడా ప్రింట్ వచ్చింది, రుద్రాక్ష బార్డర్ ఇది. ఆలో శారీ అంతా కూడా క్రీపర్స్ వచ్చాయి, బర్డ్స్ వచ్చాయండి. బర్డ్స్తో మనకి పళ్ళు హైలైట్ చేశారు.
ఇగో
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఒకదానికొకటి పొంతనే లేదండి. డిజైన్స్, ఫ్లోరల్స్, కలంకారీస్ అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇవ్వండి పళ్ళు పేట
డిజిటల్ ప్రింట్ డెప్త్ వచ్చేటప్పటికి మనకి సాయి దుర్గాలో చాలా బాగుంటుందండి. మంచి హ్యాండ్లూమ్ శారీస్ పైన వేయిస్తారు కాబట్టి డెప్త్ బాగుంటుంది. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. అన్ని కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే వైట్కి చంద్రకాంత, వైట్ కూడా మంచి క్రీమీ వైట్ అండి. చూడండి ఎంత బాగుందో ఫ్లోరల్స్. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయినే వచ్చింది. పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ బ్లౌజ్. సీ గ్రీన్కి పింక్ అండి. చూడండి ఎంత బాగుందంటే పళ్ళులో ఆ పింక్ స్వాన్స్ ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఏమో ఒకటి చూపించాను.
అవును, మల్టీ 1 2 ఉంటాయి.
మల్టీ పీసెస్.
ఇదొక బాందినీలో కలంకారీ పళ్ళు, బ్లౌజ్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీ చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు మీరు. ప్రైస్ చెప్పండి అండి, క్లియరెన్స్ సేల్లో చెప్పచ్చు, ఇంకా చాలా దగ్గరకు వచ్చాంగా.
సరే,
Pink and red combination.
Red combination. ఇదైతే కనుక కొంచెం డిఫరెంటే ఉంటుంది. ఇలా వైట్ వైట్ ఉంది, అది మిస్టేక్ అయితే కాదు, డిజైనే అలా ఉంటుంది, ప్రింటే అది.
ప్రింటే.
పళ్ళు పిచ్చివాయి వస్తుంది పళ్ళు అండి.
పిచ్ వేయొచ్చు,
ఇప్పుడు ఇది క్లియరెన్స్ సేల్ కింద అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి, అసలు ఎవరు ఇవ్వలేనంత తక్కువ రేటు.
తక్కువ రేటు.
ఎంత అంటే 2800.
ఓన్లీ 2800కి పెద్ద బోర్డర్ కాన్సెప్ట్లో డిజిటల్ ప్రింట్.
అదే
క్లియరెన్స్ అంటే క్లియరెన్స్ సేల్ అనమాట. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. ప్రైజెస్ ఇంకా ఏమీ మార్పు అనేది ఉండదండి మనకి, ఏం లేదు.
ఇగో. ఇంకా బార్గెన్ కూడా లేదండి,
సో వారికి పడిన రేట్కే మనకు వచ్చేస్తుందని చెప్పచ్చు. చక్కగా మనకి క్లియరెన్స్ అంటే ఇట్లానే ఉండాలి. చూసుకోండి, ప్రతి శారీ కూడా చక్కగా ఓపెన్ చేశారు. మీరు మళ్ళీ ఇంకా పిక్స్ కూడా అవసరం లేదు. నేనైతే డీటెయిల్గా చూపించానని అనిపిస్తుంది నాకు. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోవచ్చండి. షిప్పింగ్ అండి దుర్గా గారు?
ఫ్రీ షిప్పింగే.
ఫ్రీ షిప్పింగేనండి 2800 రూపీస్లో. చాలా అంటే చాలా రీజనబుల్ కదా, చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చండి.
ఇదిగోండి.
మ్యాక్సిమం అన్ని శారీస్ ఓపెన్ చేయటం జరిగింది.
తొందరగా బుక్ చేసుకోండి, చూడంగానే
ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే ఈ శారీస్ దొరుకుతాయి.
దొరుకుతాయి.
చూడండి, ఈ శారీ
మొన్నట్లాగా లేటుగా వస్తే అయిపోయినాయి అని చెప్పాల్సి వస్తుంది, సోల్డ్ సోల్డ్ అని.
సోల్డ్ అవుట్ అని అంటారంట, ముందే బెదిరించేస్తున్నారు కాబట్టి మనం తొందరగా తీసేసుకుందామండి. ఈ శారీ కూడా చాలా బాగుంది.
అది
సో బల్క్లో ఇన్ని శారీస్ అయితే అన్నీ ఓపెన్ చేయటం జరిగిందండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఆఫర్లో ఉన్న శారీస్ కాబట్టి తొందరగా గ్రాబ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత లేవా అంటే లేవని చెప్పాల్సి వస్తుంది. ప్లీజ్ తొందరగా మీకు నచ్చినట్లయితే తొందరగా తీసేసుకోండి. ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా క్లియరెన్స్లో చూసేద్దాం. సో ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఈ కాన్సెప్ట్ వచ్చి మనకి సిబోరి డైయింగ్ శారీస్ అంటారు కదా, అవన్నమాట. అవి కూడా మీకు పెద్ద బోర్డర్ అనమాట. చూస్తున్నారుగా ఎంత లెంతీ బోర్డర్ ఉందో. ఇవి కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఓపెన్ చేసి చక్కగా చూపిస్తారు, చూసేద్దాము. వీటి ప్రైస్ కూడా చెప్తారని చెప్పారండి, చెక్ చేద్దాము. వీటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. సేమ్ ఒకేలాంటి శారీస్ అయితే తక్కువేనండి. చూడండి, ఇది పళ్ళు, బోర్డర్ చూసుకోండి మీరు, బ్లౌజ్, అలో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ప్రింట్. ఇవన్నీ డైయింగ్ చేసి వస్తాయి కాబట్టి శారీస్ ఇవి కూడా చాలా స్మూత్గా ఉంటాయండి. ఇది రంగోలీ శారీ అంటారు కదా, ఆ టైప్ అనమాట. పళ్ళుల్లో జరీ లైన్స్ వస్తాయి, ముద్ద బోర్డర్ వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్, అలో శారీ అంతా కూడా ఇలా రంగోలీ కలర్స్లో ఉంటుంది.
ఇవన్నీ బోర్డర్ వేరియేషన్, కంచి బోర్డర్ ఉంది, రుద్రాక్ష బోర్డర్ ఉంది. 150 బోర్డర్స్ వేరియేషన్ అయితే ఉంటుంది. ప్రింట్లు కూడా వేరియేషన్ ఉంటుందండి. సేమ్ ప్రింట్ అయితే ఉండదు. సేమ్ కావాలని మాత్రం అడగద్దు.
ఒకేలాంటి ప్రింట్స్ అయితే లేవండి. ఒక్కొక్క శారీ ఉన్నవన్నమాట ఇవి. చక్కగా తీసుకోవచ్చు మీరు. బోర్డర్స్ అయితే పెద్ద బోర్డర్ శారీస్ అన్నమాట. ఇప్పుడు వచ్చేది వ్యాక్స్ బాతిక్. ఇవి కూడా మనకి డైయింగ్ ప్రాసెస్లో వాష్ అవుతాయి కాబట్టి చాలా స్మూత్గా ఉంటాయండి శారీస్ అయితే.
ఇవి బోర్డర్లో ఇలా లైన్స్ అయితే వస్తున్నాయండి. ఇవి డ్యామేజీ అయితే కాదు. చాలామంది డ్యామేజీ అని అంటున్నారు, కానీ ఇది ప్రాసెసింగ్లో అలా వస్తుంది. దీన్ని బాయిల్ చేస్తారు, డైయింగ్ చేసేటప్పుడు అలా వస్తుంది.
డైయింగ్ చేస్తారు కదా వాళ్ళు.
అది డ్యామేజీ డ్యామేజీ అని అంటున్నారు, కానీ అది డ్యామేజీ అయితే కాదండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి కొంచెం మనం ప్రాసెస్ చేస్తాం కాబట్టి అట్లాగే అవుతాయండి బోర్డర్స్. తర్వాత మీకు అవి లుక్ మాత్రం చాలా ఎలిగెంట్గానే ఉంటాయి. వీటిలోనే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో శారీస్ ఉన్నాయన్నమాట. చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు మీరు. ఇది వ్యాక్స్ బాతిక్ అండి. వ్యాక్స్ బాతిక్లో సిబోరి డైయింగ్ ఇచ్చారు.
ఇదిగోండి.
బ్లౌజ్కి కూడా మనకి ప్రింట్ అయితే వచ్చేసింది.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజేనండి. క్లియరెన్స్ సేల్ కింద పెట్టేసాము.
ప్రీవియస్గా ఎంతకు సేల్ చేశారు?
3500 కాడ నుంచి సేల్ చేశాను మేడం. ఇవి మన వీడియోలోనే ఉన్నాయి చాలా వరకు.
అవును.
కావాలంటే ఒకసారి అవి కూడా వీడియోలో చూడండి ఎంత రేటు. ఇప్పుడైతే చాలా రీజనబుల్గా పెట్టాము ఆ క్లియరెన్స్ సేల్ కింద, కాబట్టి తొందరగా చూసి గ్రాప్ చేసుకోండి. ఇదిగోండి పళ్ళు.
పళ్ళు, బ్లౌజ్ గ్రీన్.
మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మళ్ళీ వీడియో కాల్ చేయండి చూపించండి అంటే మాత్రం ప్లీజ్ మేము అంత రెస్పాండ్ అయితే చేయలేము. ఎందుకంటే అసలు ఫొటోస్కే మాకు క్షణం తీరికలేదు. మొన్న రెస్పాండ్ అవ్వట్లేదని వెంటనే కాల్ చేస్తున్నారు. కాల్ అయితే చేయొద్దండి ప్లీజ్. వాట్సాప్లోనే చాట్ చేస్తాను చూసి. ప్లస్ నైట్ కూడా కాల్ చేస్తున్నారు ఎనీ టైం, కానీ 10 దాటాక అసలు కాల్ చేయొద్దండి. మిడ్ నైట్ కూడా చేసేస్తున్నారు.
మరి మాకు శారీస్ కావాలి, మీరు ఎందుకు ఆఫర్ పెట్టారు?
అని అన్నప్పుడు మరి ఆ నైట్ కూడా ఇంకా ఆ టైంలో కూడా ఇంకా వాళ్ళు కాల్ చేసినా రెస్పాండ్ అవ్వలేం కదా.
అంటే యుఎస్ వాళ్ళు కూడా ఉంటారు కదండి.
మెసేజ్ చేస్తే రేపు మార్నింగ్ వాళ్ళందరికీ నేను రిప్లై అనేది ఇస్తాను.
ఓకే.
కాబట్టి నైట్ టైం కాల్ చేయొద్దు, వాట్సాప్ చేయండి. నేను మార్నింగ్ మెసేజ్ అనేది పెడతాను, మార్నింగ్ కాల్ చేయొచ్చు. మార్నింగ్ కూడా 10 కాడ నుంచి
సో వీడియో పెట్టాము అంటే సేల్ చేసుకోవటానికే వీడియో పెడతామండి, లేదంటే వ్యూస్ కోసం పెట్టాల్సినంత అవసరం అయితే లేదు. నా ఛానల్ ఎప్పుడు కూడా సేల్స్ కోసమే జరుగుతూ ఉంటుంది కాబట్టి వీడియోస్ అన్నీ కూడా వ్యూస్ కోసం అయితే కాదండి. చక్కగా మీరు గ్రాబ్ చేసుకోవాలి, పండగ టైంలో ఇట్లాంటి ఆఫర్ ఒకటి యూజ్ అవుతుందని చెప్పే వీడియోస్ అయితే పెడుతున్నాము. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అయిపోయే లోపు తొందరగా మీరు రెస్పాండ్ అయితే తొందరగా మీకు శారీస్ అయితే దొరుకుతాయి. ప్రైస్ చెప్పలేదండి దుర్గా గారు.
చెప్తాను.
ఇంకా ఉన్నాయా శారీస్? ఎన్ని శారీస్?
ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయో మరి మా కస్టమర్స్ కోసం అన్ని మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను.
ఎన్ని?
మరి అందరూ తప్పకుండా గ్రాప్ చేసుకొని తొందరగా తొందరగా బుక్ చేసుకోండి.
సో డిజిటల్ ప్రింటెడ్లో చాలా శారీస్ చూసాము. అలాగే ఈ dyeing saris shibori and రంగోలీ డైయింగ్ శారీస్ ఉన్నాయి.
లేదు
అలాగే వ్యాక్స్ బాతిక్ కూడా ఉన్నాయండి. చక్కగా ఎంచుకొని తీసేసుకోవచ్చు మీరు. బోర్డర్ సైజ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, చెక్ చేసి తీసుకోండి.
వీటి ప్రైస్ అయితే చెప్పేస్తున్నాను, అయిపోవచ్చినాయి సారీస్.
పళ్ళు,
వీటి ప్రైస్ వచ్చేటప్పటికి 2600 పడుతుంది.
బ్లౌజ్ ఓన్లీ 2600కే ఇంత పెద్ద బోర్డర్తో shibori dyeing and rangoli dyeing sarees అండి. చక్కగా ఆఫర్ అంటే ఆఫర్ కదా, ఎంతో యూస్ఫుల్ ఆఫర్ అండి. మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసేది మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉండటం కోసం మాత్రమే గమనించండి. పళ్ళు, blouse, all over sari.
లేదు blouse,
చక్కగా ఉన్నాయి శారీస్ అన్నీ. మీరు షాప్కి వచ్చి తీసుకున్న ఆ రోజు మాత్రమే, నేను వీడియో ఏ రోజు అయితే పెట్టానో ఆ రోజు మాత్రమే అవైల్ చేసుకోవచ్చండి ఈ ఆఫర్ అయితే.
ఆల్మోస్ట్
డార్క్ బ్లూ, చాలా బాగున్నాయి శారీస్ కూడా. సింగిల్ శారీ,
అన్నీ ప్యూర్ హ్యాండ్లూమేనండి, మళ్ళీ డౌట్ వద్దు, మళ్ళీ డ్యామేజ్ ఇవి అయ్యి అని మాత్రం ప్లీజ్ అనొద్దు. చూడండి, మంచి మంచి కలెక్షన్ మీకు చూపిస్తున్నాను నేను.
పళ్ళు and blouse. So last time miss అయిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే తప్పకుండా ఈ టైంలో మీరు తీసేసుకోవచ్చండి.
ఏది
స్టాక్ అయితే లాస్ట్ టైం మీద ఎక్కువ శారీసే ఉన్నాయి. అలాగే ప్రింటెడ్ శారీస్ కాబట్టి మీకు నచ్చినట్లుగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. చూసారుగా సిబోరి డైయింగ్లో కూడా మనకి ఇన్ని శారీస్ అయితే ఓపెన్ చేశారు. ఇవన్నీ కూడా మీకు సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేయండి. మంగళగిరి పరిసరాల్లోకి వస్తే షాప్ని ఒకసారి విజిట్ చేస్తే మీరు బల్క్లో చూడొచ్చు అనమాట. ఈ శారీసే కాకుండా, ఈ సేల్లో పెట్టిన శారీసే కాకుండా ఇంకా చాలా రకాల శారీస్ ఉంటాయి కదా మంగళగిరి పట్టు బేసిస్లో, వాటిపైన కూడా 10% డిస్కౌంట్ అయితే ఉంది. మీరు చక్కగా గ్రాబ్ చేసుకోండి ఈ అవకాశాన్ని. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Signing off.